నమస్తే friends, welcome to Shahin kitchen. ఈరోజు మనము క్యాప్సికమ్, క్యారెట్, ఆలు కర్రీ చేసుకుందామండి. నేనైతే ఒక క్యాప్సికమ్ తీసుకున్నాను, అలాగే ఒక క్యారెట్ చిన్నది తీసుకున్నాను, ఒక ఉల్లగడ్డ తీసుకున్నాను. నేను వాష్ చేసి బాగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక టీ స్పూన్ అల్లము, ఒక ఎర్రగడ్డ, కొద్దిగా కొత్తిమీర. ఇది కొబ్బరి పేస్ట్ అండి. మన క్వాంటిటీ బట్టి తీసుకొని కొద్దిగా కొబ్బరి, నాలుగు లవంగాలు, కొద్దిగా చెక్క, ఒక టమాటా వేసి మిక్సీ పట్టాను. హాఫ్ టీ స్పూన్ కన్నా కొద్దిగా కారము, అలాగే కొద్దిగా పసుపు. ఎందుకంటే మనం క్యాప్సికమ్ కొద్దిగా కారంగా ఉంటుంది, దాన్ని బట్టి మనం కారము ఎంత మీ ఇష్టం అండి, మీరు ఎంత వేసుకోవాలో. మీకు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోండి, బట్ నాకైతే సరిపోయింది ఫ్రెండ్స్. పెసరపప్పును నేను పది నిమిషాల ముందే నానబెట్టుకున్నాను. నాలుగు టీ స్పూన్లు పెసరపప్పు తీసుకున్నానండి. ఓకే అండి, ఇప్పుడు ప్రాసెస్ విధానం చూద్దాము. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ వేడయ్యాక ఎర్రగడ్డలు వేసుకుందాము. ఎర్రగడ్డలు కొద్దిగా ఫ్రై అయ్యాక ఒక రెండు నిమిషాలు పచ్చివాసన పోయాక అల్లం పేస్ట్ వేసి ఫ్రై చేసుకుందాము. ఒక రెండు మూడు నిమిషాలు పచ్చివాసన పోయే వరకు. పచ్చివాసన పోయాక మనము కట్ చేసి పెట్టిన ఈ క్యాప్సికమ్, క్యారెట్, ఉల్లగడ్డ ముక్కలను వేసి ఫ్రై చేసుకుందాము. రుచికి సరిపడ సాల్ట్ వేసుకున్నాము. అలాగే పసుపు, కారం. ఇప్పుడు బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దామండి. మూత పెట్టుకుని బాగా మగ్గనిద్దాము. ఐదు నిమిషాలు అయ్యాక మసాలా కూడా వేసేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టుకుందాము. మాడకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. మసాలా వాసన, పచ్చి వాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు మనము నానబెట్టిన పెసరపప్పును కూడా వేసేసుకుందాము. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోండి. నేనైతే చిన్న కప్పుతో వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు బాగా కలిపి మూత పెట్టుకుందామండి. పది నిమిషాల దాకా బాగా మెత్తగా ముక్కలు ఉడికే వరకు ఉడికించుకుందాము. ఫ్రెండ్స్, బాగా ముక్కలు బాగా మెత్తగా ఉడికిపోయాయి. మనం పెసరపప్పు వేసుకున్నాం కదా, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము ఫ్రెండ్స్. క్యాలీఫ్లవరు, బీట్రూట్, బీనీస్ అవి కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఎంత యమ్మీగా ఉందో. ఇది అన్నంలోకి, దోశలోకి, రోటీలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు సర్వ్ చేసుకుందాము. చాలా సింపుల్ అండి. మనం లంచ్ బాక్స్లోకి పిల్లలకు చేసి పెట్టవచ్చు. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. Thank you friends.